Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఉన్న క్యాడర్లో జోష్ నింపారు. ఐపాక్ టీమ్ కి కిక్ ఇచ్చారు జగన్. రాబోయే తన విజయంపై మాట్లాడారు. ఈసారి విక్టరీ ఎలా ఉంటుందంటే దేశమే ఏపీ వైపు తిరిగేలా చేస్తామన్నారు సీఎం. విజయవాడలోని ఐపాక్ ఆఫీస్కు వెళ్లిన వైసీపీ అధినేత అటు ప్రశాంత్ కిషోర్ పై కూడా మాటలతో అటాక్ చేశారు.
ఎన్నికల తరువాత తొలిసారి వైఎస్ జగన్ స్పందన. ఐపాక్ మీట్లో జగన్ జోష్, నూట యాభై ఒకటి దాటుతున్నామన్న వైసీపీ అధినేత. దేశం షాక్ అయ్యేలా ఫలితముంటుందని కామెంట్.
This results would ensure that the whole country would stand up and look towards Andhra.
అక్కడక్కడ గొడవల్ని పక్కన పెడితే ఎలక్షన్లు పూర్తయ్యాక ఏపీలో సైలెన్స్ అయితే నెలకొని ఉంది. ఫలితాలకు ఇంకా మూడు వారాల సమయం ఉండడంతో నేతలెవరూ పెద్దగా స్పందించడం లేదు. ఒకవేళ మాట్లాడినా అరాకొరగానే. ఫస్ట్ టైం వైసీపీ అధినేత సీఎం జగన్ క్యాడర్లో కాన్ఫిడెన్స్ నింపారు. ఐపాక్ వేదికగా తన మనసులో ఉన్న నెంబర్లు బయటపెట్టారు. ఈసారి ఫలితాలు చూసి దేశమే షాక్ అవుతుందని అంటున్నారు సీఎం జగన్. ఐపాక్ సేవల్ని రెండేళ్ల పాటు పాలనలోనూ ఉపయోగించుకున్న సీఎం మీ సేవలు వెలకట్టలేనివని కితాబిచ్చారు. ఎన్నికల్లో షాకింగ్ రిజల్ట్స్ వస్తాయన్నారు CM Jagan.
I promise that this results would ensure that the whole country would stand up and look towards Andhra Pradesh. Last time, out of one seventy-five, one fifty-one itself is a tall number. This time, we're going to beat that record. We would get, we would surpass one fifty-one, we would surpass two eighty-two.
అదే సమయంలో సరిగ్గా ఎన్నికలకు ముందు రివర్స్ అయిన ప్రశాంత్ కిషోర్ కు గట్టిగానే కౌంటర్ ఇచ్చారు సీఎం జగన్. ఆయన కలలో కూడా ఊహించని సీట్లు రాబోతున్నాయన్న వైసీపీ చీఫ్ గత ఎన్నికల్లో గొప్పదనం ప్రశాంత్ కిషోర్ది కాదని ఈ టీంది అంటూ ఐపాక్ ను మెచ్చుకున్నారు. ప్రశాంత్ కిషోర్ మనకు అడ్డం తిరిగిన ఏపీ ఫలితాలతో దేశంలో ప్రతి నేత మన వైపు చూస్తారని కామెంట్ చేశారు జగన్.
It is not Prashant what matters. It is this team what matters. The results of Andhra Pradesh would ensure that this team, which is going to bring about these results, would ensure every head in this country turns towards Andhra Pradesh to watch these numbers on that. The numbers would be far greater than what Prashant could have ever dreamt of. Or
ఓట్లు లెక్కింపు అవుద్ది. జూన్ తొమ్మిదవ తేదీ నాడు విశాఖపట్నంలో మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రిగా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన ప్ర ప్రమాణ స్వీకార మహోత్సవం అంగరంగ వైభవంగా విశాఖపట్నంలో జరుగుతున్న విషయాన్ని, ఈ నేపథ్యంలో టెంటివ్గా జరుగుతున్న విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం. జరగాలని కోరుకుంటున్నాం.
ఒక్క స్పీచ్తో వైసీపీ క్యాడర్ మొత్తంలో జోష్ నింపిన సీఎం జగన్ ఈ ఎన్నికల్లో తమ విజయం దేశంలోనే టాప్గా ఉండబోతోందంటూ కిక్కిచ్చారు.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.